Hi friend, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇవైతే 1,20,000 అయితే చెప్తున్నారు. జక్కిరెడ్డిపల్లెకి అయితే సంబంధించినవి అంట. అలాగే ఇవి వచ్చేసి ఆర్ఆర్ పళ్ళ మీద అయితే ఉన్నాయంట. పని గ్యారంటీ అనేది చెప్తున్నారు. సో ఎద్దులు అయితే పొడవడం, తన్నడం ఇలాంటివి అయితే ఏవైతే లేవని అయితే చెప్తున్నారు. సో జక్కిరెడ్డిపల్లెకి అయితే సంబంధించినవి అంట.
పని గ్యారంటీ.
చెప్తున్నాను. నంబర్ ఒకసారి చెప్పండి బ్రో.
70.
70.
95.
95.
42.
42.
10.
10.
70.
7 0.
0.
ఏం పేరు అండి?
నారాజ్.
నాగరాజ్.
జక్కిరెడ్డిపల్లి.
జక్కిరెడ్డిపల్లె. సో మరి ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంటి దగ్గర కూడా కోడలు ఉన్నాయంట. పాలపల్లె అవి కూడా ఎద్దులేనా?
పాలపల్లె.
పాలపల్లె. అవి ఏం చెప్పినారన్నా రేటు?
1.25 చెప్పు.
1.25. సో మరి ఇంటి దగ్గర పాలపల్ల కోడలు కూడా ఉన్నాయంట. అవి 1.25 చెప్తున్నారు. సో పని అయితే బాగా మెదిగినాయని అయితే చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. సో నాగరాజు అతని పేరు వచ్చేసి. సో మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.